సంవత్సరాల పైబడిన వాళ్ళు బయటికి రావద్దు. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు కూడా ఎవరు కూడా దయచేసి ఈ చలిలో వాళ్ళను కూడా తిరగకుండా తగు జాగ్రత్తలు తల్లిదండ్రులు తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇప్పుడు మనము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే కొన్ని సామాజిక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ కలెక్టర్ గారు ప్రజలను కూడా ప్రతి విషయంలో కూడా అప్రమత్తం చేయాలని, కొద్దిగా ఆర్థిక వ్యవస్థల్లో మార్పులు జరుగుతున్నాయి. మనము ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందినా కూడా ఏదన్నా ఒక కార్యక్రమం చేస్తే, ఒక పండుగ కానీ పెళ్లి కానీ పేరంటం కానీ చేసినట్లయితే మనము ఖర్చులు ఎక్కువగా ఖర్చు పెడుతుంటాం. మనము తోటివాడు తొడగోసుకుంటే మనం మిడగోసుకుందాం అనే సంస్కృతి వచ్చింది. ఇప్పుడు మన దగ్గర మన ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందో దానికి తగ్గట్టుగానే మనము ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటాం. కానీ ఒకప్పుడు ఫంక్షన్లు అంటే బర్త్డేలు అంటే చిన్నపిల్లలకి ఇంట్లోనే కేక్ కట్ చేసి మరి ఇంత పొడటుకులు వేసి నలుగురు పిలిచి కేక్ కట్ చేసి ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఇవి కూడా ఫంక్షన్ హాళ్ళల్లో పెడుతున్నారు, ఆర్థికంగా ఖర్చు పెడుతున్నారు. అంటే ఎదుటివాడు ఏం చేస్తున్నా మనం కూడా అట్లనే చేస్తున్నాం. మన ఉన్నా లేకున్నా అప్పో సప్పో చేసి కూడా ఈ పండుగలు పబ్బాలు చేసి మనము అప్పుల పాలవుతున్నాం. ఆ అప్పులు తీర్చడం కొరకు కష్టపడితే ఎంత కష్టపడ్డా కూడా ఈ రోజులల్లో నిత్యావసర ధరలు పెరిగినాయి, మన ఖర్చులు పెరిగినాయి, ఆదాయం తక్కువైపోయింది, మన ఖర్చు ఎక్కువైపోయింది. దీనివల్ల కూడా మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఆర్థికంగా వెనుకబడిపోతున్నాం. తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి ఎకరము అర్ధ ఎకరము ఉంటే కూడా ఈ అప్పులకు మిత్తులకే మనము ఇవాళ అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఈ ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఎవరింటి ముంగట మనం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏమైపోయినాయి అంటే ఫంక్షన్ హాల్లోకి పోతున్నాం. ఫంక్షన్ హాల్లో ఏమైతే వాళ్ళు ఫంక్షన్ హాల్లో ఈ పెళ్లి చేయాలంటే సుమారుగా రెండు లక్షల ప్యాకేజ్ చెప్తున్నారు. వాళ్ళు డెకరేషన్ మాదే ఉంటుంది, అలా పనిచేసే మనుషులు పని మనుషులు మా వాళ్ళే ఉంటారు, సౌండ్ సిస్టమ్ మాదే ఉంటుంది. ఇట్లా చెప్పి మనకు ఒక రెండు లక్షల రూపాయలు వాళ్ళు ఫంక్షన్ హాల్కే ఖర్చు పెట్టుకుంటా తీసుకుంటున్నారు. మరి ఈ రెండు లక్షల రూపాయలతోని మనం ఇక్కడ ఫంక్షన్ చేసుకోవచ్చు, మనం భోజనమే పెట్టచ్చు. అట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. మరి మనము ఈ ఆర్థిక రంగం ఎట్లా ఉందో దాన్ని పెట్టుకొని మనము మెదలాల్సి ఉంటుంది. ఒకప్పుడు ఈ టిఫిన్లు అనేటివి ఉండపు, ఇప్పుడు టిఫిన్ల సంస్కృతి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మనము హోటళ్ళల్లో టిఫిన్లు చేయడం, రెస్టారెంట్లలో బిర్యానీ తినడం, అంటే ఈ రకంగా కల్చర్కు, ఫాస్ట్ ఫుడ్ కల్చర్ కూడా అలవాటు పడుతున్నాం. ఆరోగ్యకరమైనటువంటి భోజనం మనం ఇప్పుడు తినలేకపోతున్నాం. ఏ ఎట్లా చూసినా కూడా మనము ఆర్థికంగా చాలా నష్టపోతున్నాం, ఖర్చులు ఎక్కువ పెడుతున్నాం. ఏం చేసినా కూడా అధికంగా ఖర్చులు పెట్టి అప్పుల పాలై ఆర్థికంగా మనం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఏ పని చేసినా కూడా ఆర్థిక వ్యవస్థలో మనం మార్పు తీసుకురాకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటాం చాలా వరకు. దీని పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మన శక్తి మేరనే, మనకు ఎంతైతే శక్తి ఉంటుందో ఆ శక్తి మేరనే పండుగ పబ్బాలు చేసుకొని ఆర్థిక భారం మన మీద పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదని తెలుసుకుంటూ ఈ అంశం పట్ల ఒక మంచి పాటను మా ప్రవీణ్ గారు, మా మిత్రుడు వినిపిస్తారు.
వాసన సబ్బులకు రాములయ్యా, గొప్పలకు పోయి అప్పులు చేయొద్దని, ఆర్థిక స్వావలంబన కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కోరుకుంటూ, వాసన సబ్బులకు రాములయ్యా, నువ్వు విడిపించుకున్నదెంత రాములయ్యా?
వాసన సబ్బులకు రాములయ్యా, నువ్వు ఒడిపించుకున్నదెంత రాములయ్యా?
కొత్త కొత్త ఖర్చులాయ రాములయ్యా, నీ జేబుకేమో కత్తెరాయ రాములయ్యా.
కొత్త కొత్త ఖర్చులాయ రాములయ్యా, నీ జేబుకేమో కత్తెరాయ రాములయ్యా.
వాసన సబ్బులకు నువ్వు వడిపించుకున్నదెంత?
రాములయ్యా, రాములయ్యా,
ఆ వాసన సబ్బులకు నువ్వు వడిపించుకున్నదెంత?
రాములయ్యా, రాములయ్యా.
ఆ కొత్త కొత్త వస్తువుల రాములయ్యా, షాపింగ్ సోకులాయ రాములయ్యా.
కొత్త కొత్త వస్తువులాయ రాములయ్యా, షాపింగ్ సోకులాయ రాములయ్యా.
కొత్త కొత్త వస్తువుల రాములయ్యా, షాపింగ్ సోకులాయ రాములయ్యా.
కొత్త కొత్త వస్తువులాయ రాములయ్యా, షాపింగ్ సోకులాయ రాములయ్యా.
షాంపూల దానమయ రాములయ్యా, స్టార్ టీవీ బిల్లులాయ రాములయ్యా.
షాంపూల దానమాయ రాములయ్యా, స్టార్ టీవీ బిల్లులాయ రాములయ్యా.
రెడీమేడ్ బట్టలాయ రాములయ్యా, రోజుకొక్క ఫ్యాషన్ వచ్చే రాములయ్యా.
రెడీమేడ్ బట్టలాయ రాములయ్యా, రోజుకొక్క ఫ్యాషన్ రాములయ్యా.
స్కీములెన్నో ఇంటికొచ్చే నీకు చిత్రమైన ఆశ పెట్టే, ఆ కొత్త కొత్త స్కీములాయే నీకు చిత్రమైన ఆశ పెట్టే, నువ్వు వెయ్యి ముందు కడితేయాను రాములయ్యా, రయ్యమాని ఉండవచ్చే రాములయ్యా.
రాములయ్యా, రయ్యుమాని ఉండవచ్చే రాములయ్యా.
ఎచ్చులకు బండిలోని రాములయ్యా, దానికేం పోసి నడుపుతావు రాములయ్యా.
ఎద్దులకు బండి కొని రాములయ్యా, దానికి పోసి నడుపుతావు రాములయ్యా.
వాసన సబ్బులకు నువ్వు వడిపించుకున్నదెంత? ఆ వాసన సబ్బులకు నువ్వు వడిపించుకున్నదెంత? ఆ అప్పులెంత సప్పులెంత రాములయ్యా, అడ్డమైన ఖర్చులెంత రాములయ్యా.
అప్పులెంత సప్పులెంత రాములయ్యా, అడ్డమైన ఖర్చులెంత రాములయ్యా.
అడ్డగోలు ఖర్చులెంత రాములయ్యా, సుట్టమస్త విందుకెంత రాములయ్యా.
అడ్డగోలు ఖర్చులెంత రాములయ్యా, చుట్టమట్టే ఖర్చులెంత రాములయ్యా.
బాధలెల్లా మరిసిపోను, ఆ బాధలెల్లా మరిసిపోను, బతకనీకి మందుకెంత, నువ్వు బతకనీకి మందుకెంత? ఆ IT రామయ్యదంట రాములయ్యా, ఆశయము మంచిదంట రాములయ్యా. IT రామయ్యదంట రాములయ్యా, ఆశయము మంచిదంట రాములయ్యా. కోచింగ్ కోసమని నువ్వు కొంప ముంచుకున్నదెంత? ఆ కోచింగ్ కోసమని నువ్వు కొంప ముంచుకున్నదెంత? ఆ నారాయణ కోచింగ్ రాములయ్యా, నీ ఉన్న భూమి ఉడిసిపాయ రాములయ్యా.
రాములయ్యా, నీ ఉన్న భూమి ఉసిపాయ రాములయ్యా.
పిల్లల ఫీజులకు రాములయ్యా, నువ్వు చేసినన్ని అప్పులెంత రాములయ్యా.
పిల్లల ఫీజులకు రాములయ్యా, నువ్వు
వాసన సబ్బులకు నువ్వు వడిపించుకున్నదెంత? ఆ బర్త్డే పార్టీలాయ రాములయ్యా, బాసుమతి దావతాయ రాములయ్యా.
బర్త్డే పార్టీలాయ రాములయ్యా,
పెళ్లి పేరంటాల రాములయ్యా, రూపమేమో మారిపోయే రాములయ్యా.
పెళ్లి పేరంటాల రాములయ్యా,
చెల్లె పెళ్లి కోసమని నువ్వు చేసినన్ని అప్పులెంత, ఒప్పుకున్న కంతమంత నువ్వు ఇప్పుడప్ప చెప్పబోతే ఆ బావగారు వచ్చినాడు రాములయ్యా, బాంబులాగా పేలినాడు రాములయ్యా.
బావగారు వచ్చినారు రాములయ్యా, బాంబులాగా పేలినారు రాములయ్యా.
అప్పులోళ్ళ బాధలకు ఆ తిప్పుకొని తిరగలేక ఆలోచించి ఆలోచించి ఒక్క దినమంతా ఆలోచించి ఆ అప్పులోళ్ళ బాధలకు రాములయ్యా, తాగుడుకు మరిగినావు రాములయ్యా.
అప్పులల్ల బాధలకు రాములయ్యా, తాగుడుకు మరిగినావు రాములయ్యా.
అప్పులోళ్ళ బాధలకు రాములయ్యా, ఐపి టోపి పెట్టినావు రాములయ్యా.
అప్పులల్ల బాధలకు రాములయ్యా, ఐపిటోపి పెట్టినావు రాములయ్యా.
పాలా సీసాలు వద్దు, ఆ పాలా ప్యాకెట్లు వద్దు, ఆ పాసిపోయిన పువ్వు వద్దు, ఆ పచ్చల సీసాలు వద్దు, ఆ గొప్పలకు వద్దు రాములయ్యా, అప్పు నువ్వు ఎయ్యద్దు రాములయ్యా.
గొప్పలకు వద్దు రాములయ్యా, అప్పు నువ్వు చెయ్యొద్దు రాములయ్యా.
గొప్పలకు వద్దు రాములయ్యా, అప్పు నువ్వు ఎయ్యద్దు రాములయ్యా. గొప్పలకు వద్దు రాములయ్యా, అప్పు నువ్వు ఎయ్యద్దు రాములయ్యా. అప్పు నువ్వు చెయ్యొద్దు రాములయ్యా, అప్పు నువ్వు చెయ్యొద్దు రాములయ్యా.
ప్రవీణ్ గారికి. మరి ఈ ఆర్థిక మార్పు రావాలంటే మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటంటే, ఇప్పుడు మనము మన పిల్లల చదువు నిమిత్తం హైదరాబాద్లో పిల్లలను చదివిస్తున్నాం. హైదరాబాద్లో వాడు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయాలంటే సుమారుగా వాడి ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలకు కానీ మనం మూడు లక్షల రూపాయలు పెట్టి నారాయణాన్ని చైతన్యాన్ని మనం చదివిస్తున్నాం. మరి అక్కడ వాడు ఇంటర్ చదివినా కూడా, వాడు ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, సిఈసి ఏది తీసుకున్నా కూడా ఇక్కడ చదివిన పిల్లానికి ఎనభై శాతం మార్కులు వచ్చినా అక్కడ చదివిన కూడా గవే ఎనభై శాతం మార్కులు వస్తాయి. మరి చదువులో మార్పు ఏందో తెలియదు. మళ్ళీ ఆడికి పోయిన తర్వాత వాడికి ఏమవుతుంది, హాస్టల్లో ఉంటాడు. అదే కాలేజీకి సంబంధించిన హాస్టల్లో ఉంటే వాడికి ఫుడ్ పడక ఎలర్జీ అవుతుంది. ఎందుకు ఫుడ్ పడదంటే అక్కడ ఎప్పుడు ఇప్పుడు పప్పు ఇయ్యాలి వండినామా, ఈ పప్పు ఇయ్యాలి ఇదే టేస్ట్ ఉంటుంది, రేపు అదే టేస్ట్ ఉంటుంది. వంకాయ వండినామా ఇయ్యాలి అదే టేస్ట్ ఉంటే మళ్ళీ రోజు అదే టేస్ట్ ఉంటుంది. ఏ కూరలైనా కూడా ఒకే రకమైన టేస్ట్ ఉంటాయి, వానికి తినబుద్ధి కాదు. వాడు ఏం చేస్తాడు, అప్పుడు ఫోన్ చేసి నాకు తినబుద్ధి అవుతలే అమ్మ, తినబుద్ధి అవుతలే నాన్న అని ఫోన్ చేయగానే మళ్ళీ హైదరాబాద్ పోయి వాడిని ఇంకొక హాస్టల్లో ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఒక నలుగురు కలిసి రూమ్ తీసుకుంటారు. ఈ రకంగా వాడు ఇప్పుడు వాడి చదువు కొరకు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఇంటర్మీడియట్ అయినాక బీటెక్, బీటెక్ బెంగళూరు, తర్వాత ముంబై, ఇంకెక్కడెక్కడైతే బీటెక్లు మంచిగా చెప్తారో అక్కడికి తోలేస్తాం ఐదారు లక్షలు పెట్టి. ఇక్కడ బీటెక్లో పాస్ అయిన వాడికి గదే ఉంటుంది, అక్కడ పాస్ అయిన వాడికి గదే ఉంటుంది, సర్టిఫికేట్ మాత్రం గదే వస్తుంది. ఈ రకంగా లక్షల రూపాయలు పిల్లల చదువుల నిమిత్తం కూడా ఖర్చు పెడుతున్నాం. గవర్నమెంట్ కాలేజీలు ఉన్నా కూడా మనం ప్రైవేట్ కాలేజీలలో చదివిస్తున్నాం. మరి ఈ రకంగా లక్షల రూపాయలు ఒక సుమారుగా ఇంటర్మీడియట్ బీటెక్ కంప్లీట్ చేయాలంటే ఒక పది నుంచి పదిహేను లక్షలు ఖర్చు పెడుతున్నాం. సరే, ఉన్న వాళ్ళు పెట్టుకుంటే సంతోషం. మన మధ్య తరగతి వాళ్ళం మనం పెట్టుకుంటే ఇబ్బందుల పాలవుతాం, అప్పుల పాలవుతాం, ఉన్న ఎకరం అమ్ముకుంటాం. సరే, దేవుని దయ వల్ల వాడు చదువుకొని సక్సెస్ అయితే మనకి మంచి ఉద్యోగం వస్తే వాడు బతుకుతాడు, మనల్ని బతకబెడతాడు. దయచేసి దీని పట్ల మీరు అవగాహన కల్పించుకోవాలి. ఇవాళ మనం ప్రైవేట్ దవాఖానాలకు పోతున్నాం. ప్రైవేట్ దవాఖానాలో ఉత్త జ్వరం వచ్చినా కూడా నా విషయమే చెప్తా కాక, నేను ఇప్పుడు ఎట్లున్నా అట్లనే ఉన్నా. నేను మొన్న దవాఖానకైనా జస్ట్ ఈ చలికాలంలో నాకు అంత ఆస్తమా ప్రాబ్లం ఉంటుంది, దానికి ఏ మందులు వాడాలో కూడా నాకు తెలుసు. కానీ మనం సెల్ఫ్గా తీసుకోవద్దని ఒక హాస్పిటల్కి పోతే టెస్ట్లకు పదిహేడు వందలైనాయి, తర్వాత నాకు మందులకు పదిహేడు వందలైనాయి, అంటే ఈ లెక్కన మూడు వేల ఐదు వందల రూపాయలైనాయి. కేవలం రెండు వందల రూపాయల మందులు తీసుకుంటే తగ్గుతాయి, నాకు బాగా ప్రాబ్లం లేదు. కానీ వాడు ఏం చేసిండు, మొత్తం టెస్టులు రాసిండు. డాక్టర్ని అర్థం చెప్పలేం కదా, చేయించుకున్నాం. మూడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది, రెండు వందల రూపాయలు అంటే ఇది ఇది నేను చేసిన పొరపాటు. అంటే మూడు వేల ఐదు వందలు అంటే మనకు ఎంత అవసరం? ఒక రకంగా చెప్పాలంటే పదిహేను రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులు మన ఇంట్లోకి పనికొస్తాయి. మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నా కూడా మనం ప్రైవేట్ దవాఖానాలను సంప్రదించవద్దు. గవర్నమెంట్ హాస్పిటళ్లలో కూడా ఇప్పుడు అన్ని రకాల వైద్యులు ఉన్నారు, ఎండీలు ఉన్నారు, ఎంఎస్లు ఉన్నారు, ఆర్థోపెడిక్లు ఉన్నారు, నరాల డాక్టర్లు ఉన్నారు, గుండె డాక్టర్లు ఉన్నారు, స్కానింగ్లు ఉన్నాయి, కిడ్నీ డాక్టర్లు ఉన్నారు, డయాలసిస్ సెంటర్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మనం గవర్నమెంట్ను ఉపయోగించుకోవాలి. మనం ఉపయోగించుకోకుండా ప్రైవేట్ దవాఖానాలకు లక్షల రూపాయలు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు జ్వరం, డెంగ్యూ, మలేరియా టెస్ట్, జ్వరం చేస్తా జ్వరం వచ్చినప్పుడు టెస్టులు చేస్తారు, నీకు డెంగ్యూ పాజిటివ్ వచ్చిందని చెప్తారు. చెప్పగానే మన వాళ్ళంతా భయపడతారు, ఐసీయూలో పెడతాడు, రోజు పదివేల ఛార్జ్ చేస్తాడు, నేను ఐదారు రోజులకు డిశ్చార్జ్ చేస్తాడు, అరవై వేల బిల్ ఎత్తాడు. మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? లక్షలల్లో అవుతున్నాయి. అంటే రకరకాల వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో కూడా మోసాలు ఉన్నాయి. వాడు టెస్ట్ చేసినోడు ప్లేట్లెట్స్ డౌన్ అని చెప్తాడు, వాడు డౌన్ నిజంగానే అయిందా మరి అల్లు భాగవతం ఉందా తెలియదు మనం. ఇంకో రెండు అక్కల్లో చేయించుకుంటే తెలుస్తుంది. దయచేసి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా మనం నష్టపోతున్నాం కనుక మరి ప్రభుత్వము ఈ సంక్షేమ పథకాలు మేము ఇవి ఇస్తున్నాం అవి ఇస్తున్నాం అని చెప్పకుండా ప్రజల లోపల కూడా ఆర్థికంగా కూడా వాళ్ళ మార్పులు తీసుకురావాలని కొన్ని సామాజిక అంశాల మీద కూడా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను అప్రమత్తం చేసి ఆర్థికంగా ప్రజలు అభివృద్ధి చెందే విధంగా మరి ప్రభుత్వం అందించేటువంటి మనకి ఏదైతే సంక్షేమ ఫలాలతో పాటు మన గవర్నమెంట్ హాస్పిటళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు, గవర్నమెంట్ ఎంబీబీఎస్ కాలేజీలు కూడా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మనం వినియోగించుకొని ఆర్థికంగా మనము ఎదగాలని సందర్భంగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన గౌరవ సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలకు, అంగన్వాడీ ఆశా వర్కర్లకు, గ్రామం పెద్దలందరికీ మరొక్కసారి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మేము చెప్పిన అంశాల పట్ల మీరందరూ అప్రమత్తంగా ఉండి ఆర్థికంగా ఎదిగి మనం బలపడాలని సందర్భంగా కోరుకుంటూ, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. చలి తీవ్రత ఎక్కువ ఉన్నది. పొద్దు పొడిచేదాకా ఎవరు పెద్ద మనుషులు అరవై సంవత్సరాల పైబడిన వారు పొద్దు పొడిచేదాకా బయటకు రావద్దు. సాయంత్రం ఆరు గంటల వరకు ఇల్లు చేరాలి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు కూడా పొద్దు పొడిచేదాకా బయటకు తీసుకురావద్దు. సాయంత్రం ఆరు లోపల ఇంటికి తీసుకోవాలి. ఈ విషయాలు తెలియజెప్పడానికి వచ్చినాం. కార్యక్రమాన్ని ఉద్దేశించి సెక్రటరీ గారు, thank you sir. మరి మరొక్కసారి అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.